అత్తమ్మగారండి, అత్తమ్మగారండి.
మీరు వత్తండి.
అది కాదండి, నేను ఎన్నాళ్ళ నుంచే చూస్తున్నాను, మామగారు మీరు ఒక గదిలో తొంగోరేటండి.
ఇంకా ఈ వయసులో అవన్నీ ఏమిటే పిచ్చిదానా?
తమరు ఇలా అనుకోబట్టి మావయ్య గారు అట్లా అలా సాగుతున్నాయి.
ఏమిటే, ఏమి నువ్వు అనేది?
ఏముందండి, మావయ్య గారు అడపాదడపా బీడి ఆకులు చుట్టే ఎంకాయమ్మ దగ్గరికి వెళ్ళి నా నోటితో చెప్పలేదండి.
సగం చెప్పి చంపుతావు, చెప్పేదో పూర్తిగా చెప్తావు.
ఒక్క మాటలో చెప్పాలంటే మావయ్య గారు చెడు తిరుగులు తిరుగుతున్నారండి.
అమ్మో అమ్మో, ఇదా విషయం? ఇంత మోసం చేస్తున్నాడు అనమాట. నేను ఎప్పుడైనా మనసు పడి ఏమండి అంటే వర్జం బాగాలేదు, భారం బాగాలేదు అంటూ ఆయన చేస్తున్న నిర్వాహకం ఇదే అనమాట. ఉండు ఉండు, ఇప్పుడే వెళ్తా.
ఆగండి ఆగండి, పందపు గిత్తలు అలా లగెత్తారేటండి? పెనువిటిని పేమతో లొంగ తీసుకోవాలి, ఎదిరించి కాదు. ఓసారి ఆ చెవిలా బారేయండి. అత్తమ్మగారండి.